ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ బీరకాయతో దోశలండి. ఎప్పుడు ఇలా చేసి ఉండరు కదా, ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా రుచిగా బాగుంటాయి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో గోధుమ రవ్వను తీసుకుంటున్నామో అదే కప్పు ఒక కప్పు వాటర్ని కూడా పోసుకోవాలి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాలు మనము పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, ఒక పది నిమిషాలన్న పక్కన పెడితే ఈ గోధుమ రవ్వ అనేది బాగా నానుతుందనమాట. ఇప్పుడు దీన్ని పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనము బీరకాయని తీసుకుందామండి. ఇక్కడ నేను లేత బీరకాయలను తీసుకుంటున్నాను. దీన్ని చెక్కు కూడా తీయనవసరం లేదండి, చెక్కుతో సహా నేను వేసేస్తాను. కాకపోతే కార్నర్స్కు కొంచెం నారలాగా ఉంటుంది కదా, అది మాత్రం తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకోవాలి, పొట్టు మాత్రం తీయొద్దు. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇలా బీరకాయ తినని వాళ్ళకు కూడా మనం పిల్లలు తినరు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి. అసలు బీరకాయ దోశలు అని కూడా వాళ్ళకి తెలియదు, ఒకటికి రెండు తినేస్తారండి, చాలా బాగుంటాయి. ఇలా కార్నర్ని అంతా తీసేసుకొని ఇప్పుడు మనం దీన్ని ముక్కలుగా కోసుకోవాలండి. ఇది జాబ్ చేసే వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చండి. అలసిపోయి వస్తారు కదా, ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటే అప్పటికప్పుడు చాలా బాగుంటుంది. ఇలాంటి పప్పులు నానబెట్టకుండా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా మనము ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ సైజులో అయినా కట్ చేసి పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనం దీన్ని మిక్సీకి వేసుకోవాలి కాబట్టి. మనం ఏ కప్తో గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బీరకాయలను తీసుకోవాలండి. ఈ విధంగా అన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదే కప్పు కొలతతో బీరకాయలను తీసుకొని మనము గోధుమ రవ్వను నానబెట్టి పెట్టుకున్నాం కదా, అదే ఒక కప్పు ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే బీరకాయలోనే వాటర్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే సరిపోకపోతే వాటర్ పోసుకోవాలి, అప్పటి వరకు మనం పోయొద్దు. మిక్సీకి పట్టిన తర్వాతనే మనం వాటర్ పోసుకోవాలి సరిపోలేదంటే. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి అనేది చూసారు కదా, నేను ఏ ఏ మాత్రం వాటర్ పోయలేదండి. ఎలా పల్చగా వచ్చిందో. ఎందుకంటే బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ పోయొద్దు, సరిపోలేదు అనుకుంటే మాత్రమే పోయాలి. ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూను కొంచెం తినే సోడా వేసుకోవాలండి. ఎందుకంటే ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, పిండి పులవదు కదా, దాని గురించి మనం ఇక్కడ సోడా వేసుకుంటున్నామండి. ఒకసారి ఈ పిండిని బాగా కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇలా కలుపుకున్న తర్వాత మనము స్టవ్ పైన పెనాన్ని కూడా వేడి చేసుకోవాలి. ఇప్పుడు పెనం కూడా వేడయిందండి. ఉల్లిపాయకి ఇలా నూనె రుద్ది రుద్దేస్తే దోశ అనేది అతుక్కోకుండా పెనానికి మంచిగా వస్తుంది. అలాగే కొంచెం ఇప్పుడు నీళ్లు చల్లాలండి. నీళ్లు చల్లితే కూడా దోశ అతుక్కోకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి దీన్ని పెనాన్ని తుడిచేసుకొని మనం దోశ వేసేసుకుందామండి. ఇలా దోశ వేసేసుకోవాలి. మనం దీన్ని ఏం కదపకూడదండి, అదే ఈజీగా వచ్చేస్తుంది దోశ. ఇప్పుడు దీన్ని కొంచెము ఆయిల్ వేసేసుకోవాలండి చుట్టూ. ఇలా ఆయిల్ వేసుకొని చుట్టూ కాలాక మనం దోశ తీసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దోశ అనేది కాలిందండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వస్తుందో. అంతే అండి, ఎంతో ఈజీగా మనం దోశను ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఒక అరగంటలో మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకొకటి కూడా ఇలాగే వేసుకోవాలండి. పిండి కూడా బాగా నానాల్సిన అవసరం కూడా లేదు. ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుంటే ఆ గోధుమ రవ్వ అనేది నానిపోతుంది. అంతే అండి, ఎక్కువ సేపు నానాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా దీనికి కూడా మనము ఆయిల్ వేసేసుకోవాలండి. కాలాక తీసేసుకుంటే దోశలన్నీ రెడీ అయిపోయినాయండి. అసలు పిల్లలు కూడా గుర్తించారండి ఇది బీరకాయ దోశ అంటే. పిల్లలు తిన తినని వాళ్ళకు ఇలా చేసి చేసి పెట్టారంటే ఈ మంచిగా తినేస్తారు. హెల్దీ కూడా అండి చాలా. ఈ దోశలు వచ్చేసి గోధుమ రవ్వ కూడా హెల్దీయే, బీరకాయలు కూడా హెల్త్కి మంచిదే. ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. అంతే అండి, దోశలు అన్నిటివి రెడీ అయిపోయి రెడీ అయిపోయినాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.